హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము కీర్తనలు నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనము. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ఎప్పుడు? అప్పుడప్పుడా కాదు, నిత్యము. మనం ప్రతిరోజు ఆయన మీద ఆధారపడే వారిలో ఉంటే ప్రతిరోజు మనం దేవుడు ఆశీర్వదించేలాగా మనల్ని చూస్తాడు. మనం ఆయన మీద ఆధారపడి ఏం చేయాలి? ఆల్రెడీ దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రతి ఒక్క విషయంలో ఆయన మీద ఆధారపడి ప్రతి ఒక్క విషయంలో విజయం పొంది ఉన్నారు. ఎప్పుడైతే నువ్వు ఆయన విశ్వసించున్నావో, నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నావో, ఆ రోజు నువ్వు నిత్యము ఆయన మీద ఆధారపడే వ్యక్తిగా నీవు మారిపోయావు. కాబట్టి ఈరోజు నువ్వు చేసే ప్రతి పనిలో దేవుని వద్దకు వెళ్ళి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో, దేవా యేసుక్రీస్తు ద్వారా సమస్తాన్ని జయించున్నావు అంటే, నువ్వు ఏదైతే పరిస్థితి గుండా వెళ్తున్నావో, లేకపోతే ఏదైతే పని పూనుకున్నావో, ఏ విషయంలో నువ్వు ముందుకు వెళ్ళాలనుకున్నావో, ప్రతిదీ దేవుని వద్దకు వెళ్ళి ప్రార్థించి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విశ్వాసం ప్రార్థించి ముందుకెళ్తావో ఆ విషయంలో నువ్వు ఆశీర్వదించబడతావు. ఎందుకంటే దేవుడు అడిగి వాటికంటే ఊహించే వాటికంటే అత్యధికంగా నీకు కలగజేస్తాడు. కాబట్టి ఈరోజు నువ్వు ప్రార్థించిన ప్రతి ఒక్క ప్రార్థన ద్వారా నువ్వు విజయం పొందుకును గాక. ఎందుకంటే విజయం పొందినవాడు నీలో ఉన్నాడు, ప్రపంచాన్ని జయించినవాడు నీలో ఉన్నాడు, భూమి ఆకాశాల మీద అత్యధిక శక్తి గలవాడు నీలో ఉన్నాడు. నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా ఆ శక్తిని మనము పొందుకున్నాము. కాబట్టి ఈరోజు నువ్వు ప్రార్థించే ప్రతి ఒక్క ప్రార్థనలో దేవుడు నీకు విజయం కలగజేయును గాక, అత్యధికంగా నీవు ఆశీర్వదించబడును గాక. ఆమేన్. విశ్వాసం ద్వారా ప్రార్థిద్దాము. ప్రార్థించిన ప్రతిదీ మనము పొందుకుందాము. ప్రార్థిద్దామా? స్తోత్రం. మహోన్నతమైన దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, నిత్యము మీ మీద ఆధారపడే వాళ్ళ మేము ఉన్నాం తండ్రి. నిత్యం మేము ఆశీర్వదించబడే వాళ్ళలాగా తండ్రి యేసుక్రీస్తు ద్వారా మేము మారిపోయాం తండ్రి. కాబట్టి తండ్రి ఈరోజు ఈ వాగ్దానం పట్టుకుని తండ్రి, ఎవరైతే ఏ విషయాల్లో అయితే ప్రార్థన చేస్తున్నారు తండ్రి, ఏ పరిస్థితిలో విజయం కోసం చూస్తున్నారు తండ్రి, ఏ ప్రమోషన్స్ కోసం చూస్తున్నారో తండ్రి, ఇదిగో తండ్రి ఏ ఇల్లు కట్టుకోవడానికో తండ్రి, ఏ ఆర్థిక సమస్యలు తొలగిపోయి తండ్రి ఆర్థిక ద్వారాలు తెరవడానికి తండ్రి ఎదురు చూస్తున్నారు తండ్రి, ప్రతి ఒక్కరు తండ్రి ఈ రోజు తండ్రి ఆ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోను కాకని ప్రవచిస్తుందండి. సమృద్ధికరమైన జీవితం తండ్రి వీరు అనుభవించబడును కాకని ప్రవచిస్తున్నాం తండ్రి. అడుగుడే నీకు ఇవ్వనను తండ్రి, అడుగుచున్నాం తండ్రి. అడిగిన సమస్తాన్ని తండ్రి మాకు ఇస్తాను తండ్రి. అడుగు వాటికంటే ఊహించే వాటికంటే అధికంగా ఇస్తాను తండ్రి. ఈ రోజు తండ్రి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తండ్రి ఆశీర్వదించబడును గాక అని ప్రవచిస్తుందండి. విశ్వాసం ద్వారా ప్రార్థించక తండ్రి ప్రతిదీ పొందుకుంటాం తండ్రి. ఈ రోజు తండ్రి వీరు ఏ విషయం మీద ఏ పని అయితే పూనుకుందని నీ వైపు చూసి పూనుకుని మొదలు పెడుతున్నారు తండ్రి, ఆ దాంట్లో తండ్రి వారికి విజయం కలుగును గాక అని ప్రవచిస్తుంది తండ్రి. ఇదిగో దేవా, ప్రతి ప్రయాణాల్లో తండ్రి మీరే తోడై నడిపించండి తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక, ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో దేవా, ఏ ఏ పరిస్థితి గురించి అయితే వారి హృదయం అందండి, వారి రహస్యం ఉందండి, ఇది ప్రార్థిస్తూ తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవించి తండ్రి వారి హృదయ ఆలోచన దేని గురించి అయితే ఆలోచిస్తున్నారు తండ్రి, దాంట్లో తండ్రి విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తుంది తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.